శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున సినీ ముఖ చిత్రం. ఇదండి సబ్జెక్టు, సినీ ముఖ చిత్రం. ఒకనాడు అడ్వాన్స్ బుకింగ్ స్థాయిలో ఉండే సినీ ముఖ చిత్రం ఈరోజు అడ్వాన్స్ మరణాల దాకా వెళ్ళిపోయింది. అడ్వాన్స్ మరణాలంటే భగవంతుడు ఇచ్చినటువంటి ఆయుష్ కన్నా తమ ఆయుష్ను తగ్గించుకుంటూ సినిమా విడుదల కాగానే సినిమా చూడటానికి వచ్చి ఆ రద్దీలో, ప్రేక్షకుల రద్దీలో నలిగిపోయి చనిపోయే స్థాయికి ఈ సినీ ముఖ చిత్రం వచ్చింది ఈ రోజున. అందరికీ తెలుసు, పుష్ప 2 రిలీజ్ అయిన రోజున, ఆ రోజున ఉదయం ఆట ఫస్టే సినిమా చూడాలనే తాపత్రయంతో ఓ మహిళా వీరాభిమాని తను తన భర్తతో కాకుండా తన పిల్లను కూడా తీసుకొచ్చింది సినిమాకి. అది విధి వైపరీత్యము, పాపం ఏంటో ప్రమాదవశాత్తు తెలియదు కానీ ఆ జనం రద్దీలో నలిగిపోయి ఊపిరాడక తల్లి కూతుర్లు ఇద్దరు చనిపోయారు. సరే, తర్వాత నష్టపరిహారం ప్రకటించడం, వాటిని కాదు ఇంకా ఎక్కువ ఇవ్వాలంటాం, అంటే ప్రాణం ఖరీదులు ఇక్కడ వేలం పాటలాగా పాడుకుంటూ వస్తున్నారు అంతే తప్ప ఆ దుస్థితి ఎందుకు ఏర్పడింది? విపరీతమైన జనం రద్దీ, ఆన్లైన్ బుకింగ్, అందరూ ఆన్లైన్లో కొన్నారు, బయట కొన్నారు. టికెట్లు ఎంత? 1250, 1450, 2500, 3000, 4000, ఇలా ఎంత డబ్బైనా సరేనండి ఖర్చు పెట్టేస్తే ప్రేక్షకులు చేరారు అంటే సినీ ముఖ చిత్రం ఎంత తారాస్థాయికి వెళ్ళిందో ఒకసారి ఆలోచిద్దాం. యూత్కి, ముఖ్యంగా ఉద్యోగం లేని యూత్కి, కుర్రకారుకి ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుంది? తల్లిదండ్రుల దగ్గర నుంచి ఎలా తీసుకొస్తున్నారు? వాళ్ళని ఎలా ఇబ్బందులు పెట్టి వాళ్ళ మీద ప్రెషర్స్ తీసుకొచ్చి తెస్తున్నారు? వాళ్ళ పాకెట్ మనీ ఏమైనా ఉందా? ఇవేమీ అర్థం కాదండి. సినిమా తీసేవాడు తీసేస్తాడు, రిలీజ్ చేసేటట్టు చేసేస్తాడు, ప్రేక్షకులు మస్ట్ అండ్ షుడ్గా చూస్తారు డబ్బు పెట్టి అనే ఆలోచనలో ఉంటాడు. పూర్వకాలంలో అయితే సినీ ముఖ చిత్రం ఎలా ఉందంటే, ఊళ్ళో ఒకే థియేటర్లో సినిమా రిలీజ్ అయ్యేది. మహా అయితే ఆ సినిమానే 2 థియేటర్లలో ఆ రీళ్లు ఆటోలో తిప్పేవాళ్ళు, అటు ఇటు అటు ఇటు అలా సాగేది. అలాంటిది ఇప్పుడు ట్విన్ సిటీస్లో కానీ పెద్ద పెద్ద సిటీస్లో 7-8 థియేటర్స్లో, వీలైతే 20 థియేటర్స్లో సినిమా రిలీజ్ అయిపోతుంది. అంటే ఎక్కడికక్కడ డివైడ్ చేస్తున్నారు, జనాలంతా ఒకచోటే కుమ్మిగూడకుండా కలెక్షన్లు కూడా విపరీతంగా రావటానికి ఆలోచించి ఆ విధంగానే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ట్విన్ సిటీస్లో ఒక సినిమా రిలీజ్ అయితే 20 సెంటర్లలో రిలీజ్ అయితే ఆ ఏరియా ప్రజలంతా అక్కడక్కడ చూస్తున్నారు.
సినిమా హిట్ అయితే బ్రహ్మరథం పడుతున్నారు, సినిమా ఫట్ అయితే కనుక వెంటనే మార్నింగ్ షోతోనే తేల్చి పారేస్తున్నారు. నిజంగానే మార్నింగ్ షో చూడంగానే తేల్చి పారేయక్కర్లేదు, అది 4 రోజులు 5 రోజులు అయిన తర్వాత అప్పుడు దాని స్టాండర్డ్స్ గురించి ఆలోచించాలి. ఈ మధ్యలో నిజంగా చెప్పకూడదు కానీ యూట్యూబ్ ఛానల్స్ గొడవ పుణ్యమా అంటూ 200 మైకులు 300 మైకులు నోట్ల ముందు పెట్టేస్తుంటే వాడు ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు. ఆ ప్రేక్షకుడు ఊగిపోయి ఆవేశంతో బండబూతులు మాట్లాడుతున్నాడు. సెన్సార్ లేదు, ఆ బండబూతుల్ని లైవ్లో వేస్తున్నారు. సభ్య సమాజంలో మనం ఇలాంటి బండబూతుల్ని మనం వెయ్యొచ్చా లేదా అన్నది లేదండి. వాడు భయంకరంగా తిడుతున్నాడు హీరోని, లేకపోతే సబ్జెక్ట్ని భయంకరంగా తిడుతున్నాడు, డైరెక్టర్ని బూతులతో తిడుతున్నాడు. అవన్నీ కూడా ఈ రోజున క్యాజువల్ అయిపోయినాయండి. నిజంగా ఒక రోజున వినకూడదు అని చెవులు మూసుకుండి దూరంగా వెళ్ళే మాటలు ఈ రోజున భయంకరమైన క్యాజువల్ అయిపోయినాయి. నోరు తెరిస్తే నీ అమ్మ అనే మాటే వస్తుంది. ఎవరి నోట విన్నా సరే ఇంకా భయంకరమైన బూతులు వస్తున్నాయి. ముఖ చిత్రం అలా తయారైపోయింది ఈ రోజున సినిమాలకు సంబంధించి. కథ హీరో చుట్టూ తిరుగుతుంది. కథకి హింస ముఖ్యం. కథకి చాలా హింస ముఖ్యం. ముఖ్యమైనది ఏంటంటే తలకాయలు నరికేయటం, లేపేయటం. పూర్వకాలంలో తొడలు కొట్టి కార్లు పైకి లేపే స్థాయిలో ఉండేది. ఆ తర్వాత మా రైల్వే ట్రాక్ మీద బండి మీద వెళ్తూ మనుషుల్ని లాక్కెళ్ళిపోయే స్థాయికి వెళ్ళిపోయింది. ఒక్కోసారి ఒక సినిమాలో గొడ్డళ్లతో నరుక్కోటాలు, ఏమంటే గండ్ర గొడ్డళ్లతో అలా స్థాయి దారి ఈ రోజున భయంకరమైన స్థాయికి జరిగింది. బాంబులు అవన్నీ ఉండేవి పూర్వం. ఇప్పుడు హింస అనేది చాలా ముఖ్యంగా అయిపోయింది. డబుల్ మీనింగ్ డైలాగ్స్, ఇష్టం వచ్చిన డైలాగ్స్. నిజంగా చెప్పండి, ఒక చిన్న పిల్లల్ని తీసుకొని సినిమాకి వెళ్ళే స్థాయి ఈ రోజున ఈ సినీ ముఖ చిత్రానికి ఉందా? ఒకసారి ఆలోచించండి. సినిమాకి వెళ్ళి థియేటర్కి వెళ్ళి గోల పడే కన్నా ఒకసారి థియేటర్కి వెళ్తే ఎంత అవుతుంది ఖర్చు చెప్పండి? 5,000 దాకా ఖర్చు అవుతుంది జంటకి. జంట ఇద్దరు వెళ్తే టికెట్ కాస్ట్ కానీ, లేకపోతే అక్కడ తిండి కానీ ఏదైనా సరే, పిల్లలు వెళ్ళంగానే ఊరుకోరు, కూల్ డ్రింక్ కానీ డాడీ అంటారు, అదంటారు, అదొక కిట్ ప్యాకెట్ ఇస్తారు మొత్తం 500, 1000 రూపాయలు, 2000తో. ఏ కూర్చుంటాం, ఏసీ మధ్యలోనే ఆపేసేస్తాడు, వాడి ఇష్టం, వాడు పావు గంట వేసేసి ఆపేసేస్తాడు. ఏసీ ఉండదు సినిమా నిమగ్నతలో. హీరో నరుక్కుంటూ పోతుంటే అదొక ఆనందంగా చప్పట్లు కొడుతూ ఉంటారు, కేరింతలు కొడతారు. ఈ పైత్య ప్రకోపం ఎక్కడి దాకా వెళ్ళిందంటే నిజంగా ఎంత దారుణం అంటే, పుష్ప 2 సినిమా థియేటర్లో లోపల నేల దగ్గర ఆ గ్యాలరీలో స్క్రీన్ ముందు బాంబులు పేల్చారండి, బాంబులు కాల్చారండి. ఆ శబ్దాలకి హడలిపోయి ప్రేక్షకులంతా లేచి బయటికి పరుగులెత్తారు. అంత పైత్య ప్రకోపానికి వెళ్ళిపోతుంటే థియేటర్ యాజమాన్యం కంట్రోల్ చేయలేదు, ఎవరూ చేయలేదు. పెద్ద హీరో సినిమా వస్తుందని అంటే నిజంగా ఆలోచిస్తే పోలీసుల భద్రత ఎంత ఉండాలండి? సో పోలీసు భద్రత ఏమైంది? ఆ థియేటర్కి హీరో భార్యా సమేతంగా కొడుకు సమేతంగా వస్తూ ఉంటే ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవద్దా? వస్తే ఎలా ఉంటుంది, జనం కిక్కిరిసి అవన్నీ ఆలోచించద్దా? ఇవేమీ లేదండి. అంతా ఏదో అంటారు చూడండి, చేతులు కాలేక ఆకులు పట్టుకున్న విధంగా ఈ రోజున చచ్చిపోయిన తర్వాత ఆ భర్త ఏడ్చినా లేకపోతే ఇంకేదైనా జరిగినా ఏమీ ఉండదు అక్కడ, నిర్జీవం తప్ప. వాళ్ళు సానుభూతి తెలియజేస్తారు, లేకపోతే ఎంతో మరణానికి ప్రకటిస్తారు, అయిపోతుంది. ప్రీ రిలీజ్ ఫంక్షన్స్లో కూడా అంతే, జనాన్ని రెచ్చగొట్టే మాటలు ప్రసంగాల్లో, ఒకళ్ళనొకళ్ళు పొగుడుకోవటం కాదు తెగుడుకోవటం, ఒకళ్ళనొకళ్ళు డామినేషన్ చేసే డైలాగులు. వెళ్ళే ముందు మాత్రం కొంతమంది హీరోలు ఇళ్ళకి చాలా జాగ్రత్తగా వెళ్ళండి, మీ అమ్మా నాన్నలు మీకోసం ఎదురు 11 దాకా 12 దాకా వాగి వాగి మైకులు పట్టుకొని అప్పుడు పంపిస్తారా మీరు? అప్పుడు చివరికి డైలాగ్ వేసేస్తాడు అంతే. సానుభూతులు ఉండవు, ఏముండవు. భయంకరంగా తయారైపోయిందండి ఈ రోజున ప్రీ రిలీజ్ ఫంక్షన్స్. ఇదివరకు ఆడియో రిలీజ్ ఫంక్షన్లు అయ్యేవి, ఆ తర్వాత ప్రీ రిలీజ్ ఫంక్షన్స్. ఇప్పుడు బొక్క ఎందుకు ఆడియో రిలీజ్ ఫంక్షన్ చేసి ఇవన్నీ ఒకసారి చేద్దామని నిర్మాతలు పూనుకొని అందరూ అనుకొని సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ చేస్తున్నారు. భజన చేయటమే సినిమా గురించి. అసలు ప్రీ రిలీజ్ ఫంక్షన్స్లో ఏం మాట్లాడతారు ఏమిటి లేదు, అంతా హీరో భజనే, హీరో భజనే, హీరో పుణ్యమే. డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరు అంతా హీరోనే. కాకపోతే నామక పేర్లు ఉంటాయి. వాళ్ళు వెళ్ళి హీరో కాళ్ళ మీద దండం పెట్టుకుంటారు, పాదాభివందనం, ఆయన ఆశీస్సులు ఉంటే ఇంకో 2-3 సినిమాలు దొరుకుతాయన్న ఆలోచనతో తప్ప ఏమీ లేదు. సినీ ముఖ చిత్రం ఇలా ఉందండి. నిజంగా ఆహ్లాదకరమైన వాతావరణం, ఆరోగ్యకరమైన వాతావరణం, ఏమండి ప్రశాంతకరమైన వాతావరణాలు ఈ రోజుల్లో ఎక్కడున్నాయి? థియేటర్కి వెళ్ళి ఎవ్వరూ చూడట్లే. మనసున్నవాడు, సంస్కారం ఉన్నవాడు, కాస్త జ్ఞానం ఉన్నవాడు థియేటర్లకు వెళ్ళట్లే. అది వాళ్ళకి తెలుసు, ప్రొడ్యూసర్స్కి తెలుసు, నటించే ఆర్టిస్టులకి తెలుసు, థియేటర్స్కి రారు ఇంత డబ్బు పెడితే అని. తెలిసినా కూడా వాళ్ళు మరి నిజంగానే సినిమా థియేటర్స్ రిలీజ్ చేస్తున్నారు. అది కూడా థియేటర్స్ చాలా తక్కువగా ఉంటున్నాయి. ఇప్పుడంతా కూడా శ్రీరామ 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 అనే నామజపంలాగా OTT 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 నామజపం. ఓటీటీలో వస్తుందిగా, ఓటీటీలో చూడొచ్చు. ఓటీటీ అంటే ఏమిటి?
చెప్పండి? ఓటీటీకి నిర్వచనం తెలియదు ఎవరికి, నాకే తెలియదు నిజంగానే. ఈ సినిమా వారం రోజులు థియేటర్లో ఆడంగానే తీసేయంగానే కుర్చీ మడత పెట్టి, కుర్చీ మడత పెట్టి అన్నట్టు బాక్స్ ఆఫీస్ ఫిలిం మడత పెట్టి ఓటీటీ ఛానల్స్ రెడీగా ఉంటాయి డేగ కన్నేసి. ఎట్లా పెద్ద పెద్ద హీరోల సినిమాలన్నీ ముందే కొనేస్తాయి. ఆహా ఛానలు, లేకపోతే హాట్స్టార్ ఛానలు, తర్వాత నెక్స్ట్ ఛానలు, మూవీకి సంబంధించిన ఛానల్స్ ఏమైనా ఉంటే అవన్నీ ముందే ఈ సినిమా కొనేస్తాయి డబ్బులతో కాస్ట్. వాళ్ళు ఒకటికి 4-5 సార్లు రిపీట్ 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 వేసి రెవెన్యూ యాడ్స్ ప్రకారం సంపాదించేసుకుంటారు. సో అందుకని సినిమా థియేటర్లో కన్నా ఓటీటీలో బాగా ఆదరించారండి, బాగా చూశారండి. ఏంటండి అది? నిజంగా ఒక్కసారి రింగులు తిరుగుతూ గింగులు తిరుగుతూ ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్తే మనం ఇదివరకు శతదినోత్సవాలు ఆడేవి సినిమాలు, అర్ధశత దినోత్సవాలు ఆడేవి. శతదినోత్సవాలు జరుగుతూ ఉంటే వేదిక మీదకి వచ్చి ఆ నటీనటులు బ్లాక్ అండ్ వైట్లో అక్కినేని నాగేశ్వరరావు, రామారావు గారి దగ్గర నుంచి సావిత్రి గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు దండాలు పెట్టి అభినందనలు, అభివాదాలు, వాళ్లకు మంగళ వాయిద్యాలతో స్వాగతాలు, చక్కటి ప్రసంగాల పొగడ్తలు అప్పుడు చేశారు. దసరా బుల్లాడి సినిమా రిలీజ్ అయినప్పుడు నాగేశ్వరరావు గారు వాడిన కారుని తీసుకొచ్చి ఆ కారులో ఆయన కూర్చోబెట్టి ఆ కారునే జైత్రయాత్ర చేయించారు. నేను అనేది ఆ రోజుల్లో వాతావరణం, ఆ రోజుల్లో సినిమాలు, ఆ రోజుల్లో వేరు. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ రోజుల్లో మీరు ప్రయోగాత్మకంగా అనకూడదు కానీ మన రాజమౌళి గారు కానీ, అలాగే కొరటాల శివ గారు కానీ, ఇంకెవరైనా కొత్తగా ప్రయోగాలు మరి మనకి వస్తుంది, త్రివిక్రమ్ శ్రీనివాస్, ఇలాంటి వాళ్ళు చేసే ప్రయోగాలు ఆ రోజుల్లో ఎప్పుడో ఆదుర్తి సుబ్బారావు గారు లాంటి వాళ్ళు, కేవీ రెడ్డి గారు లాంటి వాళ్ళు, లేకపోతే కె విశ్వనాథ్ గారు లాంటి వాళ్ళు, బిఎన్ రెడ్డి గారు, అప్పట్లో ఉన్నటువంటి దర్శకులు చేశారండి. దాసరి నారాయణరావు గారు కూడా చేశారు, కె రాఘవేంద్రరావు గారు కూడా క్రియేట్ చేశారు. అప్పట్లో ఇంత సాంకేతిక పరిజ్ఞానం పరిఢవిల్లలేదు. కెమెరా పరంగా కానీ, టెక్నికల్ పరంగా కానీ, గ్రాఫికల్ పరంగా కానీ, ఆర్ఆర్ల పరంగా కానీ ఉన్న వాటితోనే ఎంతో అద్భుతాలు సృష్టించి సంవత్సరాలు ఆడించే సినిమాలు ఉన్నాయండి. ఈ రోజుల్లో రాజమౌళి గారు ఒక సినిమా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు తీసుకుంటున్నారు. ఆ రోజుల్లో కూడా ఈ కళాత్మకంగా సినిమా రూపొందటానికి ఓ మాయాబజార్ లాంటి సినిమా కానీ, గుండమ్మ కథ, జగదేక వీరుని కథ, ఇట్లాంటి సినిమాలన్నీ క్లాసిక్ మూవీస్ అంతా కూడా సంవత్సరాలు తీసుకొని ఆడించారు. సంవత్సరాలు షూటింగ్లు చేసి అదే మెయింటైన్ చేసేవాడు ఆర్టిస్టు, అదే పట్టుదల, అదే డైట్, అదే కంటిన్యూ, రోజుకో సీన్ చొప్పున తీసుకుంటూ వస్తూ కళాత్మకంగా ప్రేక్షకుల మదిలో నిలిచిపోవాలని చేశారు. అలాగే నిలిచిపోయాయి ఈ రోజుకి ఆ పాటలే. ఏమండి, ఆ పాటల్ని మర్చిపోగలమా?
మనం పాతాళ భైరవిలో కానీ, మాయాబజార్లో లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊయనగా, లేకపోతే వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఉయ్యాల వారి విందు అంటూ అలాంటి పాటలు. ఇక ఎలాంటి పాటలు నీవేనా నన్ను తలచినది, అలాగే పాతాళ భైరవి సినిమాలో పాటలు కానీ, గుండమ్మ కథలో పాటలు కానీ ఇప్పటికీ మర్చిపోగలమా? మూడే మూడు నిమిషాలు అప్పట్లో పాట చక్కగా లైవ్లో రికార్డింగ్, అన్ని ఇన్స్ట్రుమెంట్స్ అన్ని వెనక ఒక 20 వయోలిన్స్, 20 వీణలు, వాటి మధ్యలో మైకుల ముందు నిలబడి ఘంటసాల గారి, పి సుశీల గారు పాడితే లైవ్ ప్రత్యక్ష ప్రసారంలో రికార్డింగ్ జరిగేది రికార్డింగ్ స్టూడియోలో. ఇప్పటికీ నడిచేవి. ఆ రోజుల్లో మట్టి రికార్డులు 78 RPM 35 42 అని అలా ఉండే మట్టి రికార్డులు. ఆ రోజుల్లో కూడా మరి రికార్డులు రికార్డ్ చేశారు, గ్రామ్ఫోన్ రికార్డ్స్. మరి ముత్యాల ముగ్గు సినిమాలో రావు గోపాలరావు గారి డైలాగ్స్ సూపర్ డూపర్ హిట్ అయితే రికార్డు ప్రూఫ్ అయినా బయటకు వచ్చి ఆ రోజుల్లో ఎంత సంచలనాన్ని సృష్టించింది. మరి బాపు గారు సంసారపక్షంగానే సినిమాలు తీశాడు. ఒక అందాల రాముడు తీసిన, ముత్యాల ముగ్గు తీసిన, ఓ సంపూర్ణ రామాయణం తీసిన క్లాసిక్. అప్పుడు డైరెక్టర్ల మేధస్సు వేరు. అప్పుడు డైరెక్టర్లు ప్రేక్షకుల అభిరుచికి తగ్గట్టుగా సినిమాలు తీసేవాళ్ళు. ఈ రోజుల్లో ప్రేక్షకుల అభిరుచి ఏముందండి? ప్రేక్షకుల అభిరుచి కనుక్కుంటున్నారా? ప్రేక్షకులు వివిధ రుచులు ఉన్నటువంటి, అభిరుచులు ఉన్నటువంటి ప్రేక్షక లోకం ఉంది. అదేం అక్కర్లే బాసు, మనకి డబ్బు ముఖ్యం, కోట్ల రూపాయలు వసూలు చేయాలి, మనం కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. రిస్కీ షాట్స్ అన్నీ కూడా ఇదివరకు డూపుల్ని పెట్టుకొని హీరోలు చేసేవాళ్ళు. ఈ రోజున రిస్కీ షాట్స్ హీరోస్ చేస్తున్నారు, కష్టపడుతున్నారు, నేను కాదనట్లే. ఇమేజీ చట్రంలో ఇరుక్కొని తమ ఇమేజీకి తగ్గట్టుగానే డైలాగ్స్ రాయించుకుంటూ తమ ఇమేజీకి తగ్గట్టుగానే నటిస్తున్నారు. ఈ సెన్సార్ బోర్డు ఎప్పుడో చచ్చిపోయింది అనుకోండి, సెన్సార్ బోర్డు అసలు లేనే లేదు, దానికి ఎప్పుడో భూస్థాపితమైంది. వీళ్ళు ఏ డైలాగ్ చెప్తే ఆ డైలాగ్కి కింద చప్పట్లు, డబల్ మీనింగ్ డైలాగులు, బండబూతులు. పూర్వం లేదా తగ్గేదేలే, నేను తగ్గేదే లేదురా అనేవాళ్ళు, తగ్గేదే లేదురా అనేవాళ్ళు. అది లేదురా దూరా తీసి తగ్గేదేలే అని పెట్టంగానే అదే పెద్ద గొప్ప డైలాగ్ అయిపోయింది. నా మాట ఈనుకో అన్నది పెద్ద డైలాగ్ అవుతుంది. నా మాట వినుకోవయ్యా బాబు, నా మాట విను అనేవాళ్ళు క్యాజువల్గా. ఇవన్నీ కూడా వెర్రి 1000 రకాలని చెప్పి 1000 చేతులు ఎక్కుతుంది, పైత్య ప్రకోపాలు ఎక్కువైపోతున్నాయి. నిజంగా చెప్తున్నా, ఈ తర్వాత ఇంకా ఆలోచిస్తే ఆ రోజుల్లో అందరికీ పని ఉండేది. సెట్ వర్కర్స్కి 2 నెలలు 3 నెలల నుంచి గోఖలే లాంటి వాళ్ళు, ఆర్ట్ డైరెక్టర్స్ వీళ్ళందరూ కష్టపడి దగ్గరుండి సెట్లు వేసి రాజ ప్రాకారాలు కానీ, రాజకోటలు కానీ, లేకపోతే సభా మందిరాలు కానీ, రాజమందిరాలు కానీ, రాజు మరి నిర్వహించే ఆస్థానం భువన విజయం లాంటి వాటిని ఎంత సెట్లు వేసేవాళ్ళండి, ఎంతమంది వర్క్ జరిగేది, ఎంతమంది ఆ రోజుల్లో వాళ్ళ పోషణ, కుటుంబ పోషణ, చక్కగా అన్నం తినేవాళ్ళు. 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, ఆ తర్వాత ఇంకో సినిమా సెట్ వర్క్ ఇలా ఉండేది. ఈ రోజుల్లో వాళ్ళందరి ఉపాధికి పొట్ట కొట్టేసేసి నాశనం అయిపోయి గ్రాఫిక్స్ వచ్చేసాయి. ఏ మహానుభావుడు పుణ్యమో అనో తెలియదు కానీ బ్లూ మ్యాట్ గ్రీన్ మ్యాట్ వేసేట ఈ మూల నుంచి ఆ మూల దాకా రామోజీ ఫిలిం సిటీలోనూ ఎక్కడో ఎంత విశాలం ఉంటే అక్కడ పెద్ద గ్రాఫిక్స్, ఆ గ్రాఫిక్స్లోనే కొండలు, వానలు, నదులు, ప్రవాహాలు, వాగులు, వంకలు, జలపాతాలు, ఆ మధ్యలో హీరో గారు తీగ పట్టుకొని ఈ మూల నుంచి ఆ మూల దాకా ఎక్కటం. టెక్నాలజీ పెరిగింది. టెక్నాలజీ, ఆధునిక టెక్నాలజీ వచ్చిన దగ్గర నుంచి కడుపు కొట్టేస్తుంది. ఈరోజు ట్రాక్స్, మల్టీ ట్రాక్స్, ఎన్నో ట్రాక్స్ వచ్చేసాయి. ఎవరికి వాళ్ళే వచ్చి సింగర్స్ వాళ్ళు పాడేసుకుంటే అది ప్యాచ్ కలిపేసేస్తున్నారు. ఓకే, ఆ ఆర్కెస్ట్రా ఏది? పూర్వం ఉన్న ఆర్కెస్ట్రా లాంటివి లేదు, అన్నీ కూడా కీబోర్డ్లోని ప్లే చేసి నిక్షిప్తం చేస్తున్నారు. ఎంతమంది ఉపాధి లేకుండా బయట తిరుగుతున్నారు తెలుసా? సెట్ వర్క్ లేదు అసలు. నిజంగా ఇళ్లలోనే తీసేస్తున్నారు ఒరిజినల్, లేదా అవుట్డోర్ షూటింగ్స్కి వెళ్తున్నారు. అక్కడ అంతే. ఏం జరుగుతుంది? దానివల్ల ఉపాధి కోల్పోయి ఈ రోజున రిక్షా తొక్కేవాళ్ళుగా, బెగ్గర్స్గా ఎలా బతుకుతున్నారో తెలియదు. సెట్ వర్క్స్ బయట కూడా వర్కులు లేవు. చివరికి ఆఖరికి ఏ స్థితికి వెళ్ళారంటే పుట్టినరోజు వేడుకలు చేసుకున్నా లేకపోతే పెళ్లి వేడుకలు చేసుకున్నా అక్కడికి వెళ్ళి సెట్ వర్క్స్ చేస్తున్నారు. వాళ్ళకి తెలిసిన విద్య అదే, మరి ఇంకేం చేస్తారు చెప్పండి? బాగా బతికిన వాళ్ళు హీనంగా బతుకుతున్నారండి, దయనీయమైన పరిస్థితిలో బతుకుతున్నారండి. ఇక సినిమా ఆర్టిస్టుల గురించి చెప్పనే అక్కర్లేదు. పూర్వం గౌరవాలు ఉండేవి, అభిమానాలు ఉండేవి, ఆత్మీయతలు ఉండేవి. సినిమా బ్రేకింగ్ అప్పుడు, లంచ్ బ్రేక్ అప్పుడు అందరూ ఇళ్ల నుంచి క్యారేజీలు తెచ్చుకొని ఒక్కచోట కూర్చొని వనభోజనాల్లాగా షేర్ చేసుకునేవాళ్ళు. ఎవరి క్యారేజీలు అందరి పక్క క్యారేజీలు తింటూ సరదాగా లైట్ బాయ్ దగ్గర నుంచి మేకప్ మ్యాన్ దగ్గర నుంచి అక్కడ డిఫరెన్స్లు 24 క్రాఫ్ట్స్ డిఫరెన్స్లు లేకుండా అందరు కలిసి తినేవాళ్ళు, హీరోల దగ్గర నుంచి డైరెక్టర్స్ దగ్గర నుంచి. మరి మన సూర్యకాంతమ్మ గారు ఒక వ్యాన్లోనే పిండి వంటలన్నీ తానే చేసి తెల్లవారుజామున 4ంటికి లేచి తయారు చేసి అవన్నీ తీసుకొచ్చి తినండర్రా తినండర్రా, పులిహోర తినండర్రా, దద్దోజనం తినండర్రా అందరికీ నోట్లో కుక్కేసేదంట తల్లిలాగా.
ఆమె వంటల కోసం ఎస్వి రంగారావు గారి దగ్గర నుంచి, గుమ్మడి గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఎదురు చూసేవాళ్ళు అంట, టేస్టీగా తెస్తుంది, సరదాగా తెస్తుంది. మరి ఇటు వంటలు సరదాగా చేసేది, అటు నటన కూడా అత్యద్భుతంగా చేసేది ఆవిడ. మరి అలా కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఈ కార్వాన్లు ఎక్కడ తెచ్చాయి, ఈ బౌన్సర్స్ ఎక్కడున్నారు, సెక్యూరిటీ గార్డ్స్ ఎక్కడున్నారు? ఈ రోజున కార్వాన్లో నుంచి స్టూడియోలోకి వెళ్తూ ఉంటే బౌన్సర్స్, నలుగురు బౌన్సర్స్ ఎవరు వెంట పడతారండి వాళ్ళ వెంట. చివరికి కమెడియన్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకి బౌన్సర్స్, సెక్యూరిటీ గార్డ్స్ తరిమేసేవాళ్ళు. షూటింగ్లో బ్రేక్ ఇవ్వంగానే షార్ట్కి బ్రేకు, క్యారవాన్లోకి వచ్చి చూడటం, కూర్చుంటాడు హీరో కానీ ఎవరైనా సరే, వాళ్ళ ఇండివిజువల్ వాళ్ళది, వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి ఒక క్యారవాన్. ఆ లోపల కూర్చుంటారు, లేకపోతే రిలాక్స్ అవుతారు, ఫోన్లు మాట్లాడతారు అంతా. ఓ 2-3 గంటలు మళ్ళీ షార్ట్ రెడీ అనగానే ఎవరో అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరో వచ్చి చెప్తే బయటకు వస్తున్నారు. ఇక ఎఫెక్షన్ ఎక్కడుంది? షూటింగ్ అయిపోగానే ఎవరి దాన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఎవరి కార్లలో వాళ్ళు. ఇక ఇళ్ళ సంగతి చూస్తే, ఆలోచిస్తే, పూర్వం తమకు తగ్గట్టుగా చక్కటి ఇళ్ళు కట్టుకొని చెన్నైలో ఎవరి ఇల్లు చూస్తే కాంపౌండ్ వాళ్ళు, అందమైన పూల చెట్లు, వనాలు, అత్యద్భుతంగా ఓ 3 లక్షలు 4 లక్షల్లో ఇల్లు కట్టేసుకొని ఆనందంగా సంతోషంగా ఉండేవారు. ఆ రోజుల్లో ఇల్లు పక్క పక్కనే ఫంక్షన్లు జరిగిన, సంక్రాంతి వేడుకలు, బొమ్మల కొలువులు పెట్టిన, మళ్ళీ అలాగే ఉగాది జరిగినా, ఏది జరిగినా చక్కగా కలిసిమెలిసి ఉండేవాళ్ళు అందరూ కూడా బ్లాక్ అండ్ వైట్ డేస్లో, స్వర్ణయుగంలో ఆ రోజుల్లో. మరి ఈ రోజుల్లో ఇల్లు చూడండి, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, లేకపోతే పెద్ద పెద్ద మనకి ఈ మధ్య కాలంలో మణికొండలో వెలుస్తున్నాయి విల్లాస్ సినిమా వాళ్ళవి, అన్ని రాజప్రాకారాలు, రాజప్రాసాదాలు, బుర్జు కోటలు, ఎవరొచ్చి దూకుతారో ఇళ్లలో తెలియదండి. సెక్యూరిటీస్ లోపల చూస్తే ఇళ్ళు వామ్మో అనిపిస్తుంది మనకి. అంత చక్క సంపాదించేశారు. చిత్రపురి కాలనీ అలాట్మెంట్ స్థలాలు కానీ, లేకపోతే సొంతంగా కొనటం కానీ, పెద్ద ఇల్లు. ఆ ఇంట్లో ఎవరైనా ఉండేది భార్యాభర్త, ఒక చిన్న పిల్లలు ఇద్దరు, అంతే. దానికి అంతేకాకుండా స్టాటస్ సింబల్స్, ఒక్కొక్కళ్ళ ఇంట్లో 15 కార్లు. 15 కార్లు ఎందుకండి? పూటకు కారు వేసుకొని తిరగటానికి, పూటకు కారులో షూటింగ్కి వెళ్ళటానికి 15-20 కార్లు. కార్ల మోజు ఎలా ఉందంటే, మార్కెట్లో కొత్త కారు వస్తే హీరో కొంతమంది ఈ కారు ఇచ్చేసి కొత్త కారు తీసేసుకుంటారు. ఇంట్లో సెక్యూరిటీ, భయంకరమైన సెక్యూరిటీ. వాళ్ళలో వాళ్ళే కలిసి మెలిసి ఉండట్లేదు, ఎవరికి వాళ్ళే ఇండివిజువల్గా ఉంటున్నారు. ఎవరినైనా రాణిస్తారా? పురుగును కూడా రానివ్వరు. అభిమానులు అండి మేము అంటే ఒక హీరోని కలుసుకోవటానికి వెళ్తే పూర్వం అయితే గేట్ తీయంగానే సెక్యూరిటీ ఎదురుగా హీరో కూర్చొని, కాంపౌండ్ వాళ్ళు ఎదురుగా కూర్చొని విషెస్ చెప్పేవాడు. ఈ రోజున ఎవరైనా వెళ్ళి హీరోని కలవటానికి మేము పలానా ఊరి నుంచి వచ్చామంటే 10 మంది తనిఖీలు, అసలు హీరో ఇంట్లో ఉన్నా లేనని చెప్పిస్తాడు. ఎందుకు వచ్చింది న్యూసెన్స్ ఇదంతా, షూటింగ్కి వెళ్ళాడు అయ్యగారు అని చెప్పిస్తారు. ఎవరైనా వచ్చి హీరోని కలుస్తున్నారు, లేకపోతే అసలు ఎవ్వరూ వెళ్ళట్లేదండి, అంత విముఖంగా ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో సినీ ముఖ చిత్రం ఉంది. ఈ సినీ ముఖ చిత్రం ఇంకెంతమందిని బలి తీసుకుంటుందో రద్దీల్లో, లేకపోతే ఇంకెంత భయంకరమైన కథలు వస్తాయో, ఇంకెంత భయంకరమైన సినిమాలు వస్తాయో తెలియదు. పుష్ప 2 మాత్రం భయపెడుతోందంట జనాన్ని, గగ్గోలు పెడుతున్నారు జనాలు. ఆ వేషాలు చూసి, లోపల ఆ రీ రికార్డింగ్ చూసి, అవన్నీ చూసి, ఆర్జేలు చూసి, సౌండ్ సిస్టమ్ చూసి హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు మాత్రం వెళ్ళొద్దు, గుండె జబ్బు ఉన్న వాళ్ళు అని హెచ్చరికలు కూడా చేస్తున్నారు. అంత బీభత్సంగా ఉంటున్నాయి సినిమాలు. సినిమా ప్రేక్షకుల కోసం కాదు, సినిమా తమ కోసం, తమ డబ్బు సంపాదించడం కోసం. ఈ వెర్రి వెంగళప్పులు ప్రేక్షకులు ఉన్నారే, వీళ్ళు ఎగబడి వెళ్తున్నారు. తల్లిదండ్రుల దగ్గర నుంచి హింసించి వాళ్ళని డబ్బులు గుంజి ఎట్లాగో అట్లా సినిమా చూడాలి స్టూడెంట్స్. సరే, IT రంగంలో ఉన్న వాళ్ళు వేరే అనుకోండి, వాళ్ళు డబ్బులు ఉంటాయి వెళ్తారు. సో దుస్థితి. సినీ ముఖ చిత్రం ఛిద్రమైపోతుందండి. సినీ ముఖ చిత్రం ముందు ముందు ఎన్ని రంగులతో మన ముందుకు వస్తుందో, ఎన్ని పేజీలు చినిగిపోయి వస్తుందో, ముఖ చిత్రం మరి ముక్కలు ముక్కలుగా మన ముందుకు వస్తుందో, అసలు సినీ ముఖ చిత్రం మాయమైపోతుందో తెలీదు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.